ఫ్రెండ్స్, కళ్యాణ్ 12th week కెప్టెన్సీని బిగ్ బాస్ తీసేశాడు అన్న వార్తలు చాలా గట్టిగా వినపడుతున్నాయి. అదే సమయంలో ఇంకొక వార్త కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకోటి అయితే వినిపిస్తుంది అనమాట. సో అంటే యాక్చువల్లీ డెమాన్కిను కళ్యాణ్ విషయంలో కళ్యాణ్ ఫస్ట్ యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ కెప్టెన్సీని తీసేస్తారా అంటే కెప్టెన్సీ పరంగా అయితే తీయర్ ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇప్పుడు చాలా కష్టపడి ఆడారు. 12th week captaincy అనేది ఒక ఎమోషన్. బిగ్ బాస్ లో గనక ఒకవేళ కళ్యాణ్ కెప్టెన్సీ తీసేస్తే ఓకే, నేను ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అనాలిసిస్ మేబీ చెప్పడానికి ట్రై చేస్తున్నా, తీసేస్తే మాత్రం అది అన్ఫేర్. ఎందుకంటే నిజంగా కళ్యాణ్ తప్పు చేస్తే అసలు ఆ కంటెండర్ రేస్ నుంచే తీసేయాలి. కంటెండర్ రేస్ నుంచి తీయకుండా కష్టపడి ఆడిన తర్వాత స్ట్రాటజీలు వేసి అక్కడ ఆ రోడ్డు కట్టేటప్పుడు కష్టపడి ఆడిన తర్వాత కూడా కెప్టెన్సీ టాస్క్ తీసేస్తారా అంటే కొన్ని సందర్భాల్లో గత ఎపిసోడ్స్కి సంబంధించి కానీ లేకపోతే మనం గమనించినట్టయితే చాలా సందర్భాల్లో కెప్టెన్సీ టాస్క్ రద్దు చేశారు కూడా. అంటే నువ్వు నిజాయితీ లేకుండా గెలిచావు అనేసి కానీ, లేకపోతే హౌస్ హార్మోనికి సంబంధించి నువ్వు కరెక్ట్ చేయలేదని కొంతమంది కంటెస్టెంట్స్ ని తీస్తారు, కెప్టెన్సీ తీస్తారు. వాళ్ళ కెప్టెన్సీ సీజన్ 2లో దీప్తి నల్లమోతు దగ్గర నుంచి సీజన్ చాలా సీజన్స్ లో మనకు అది కనిపించింది, చూసాం కదా. అయితే ఈ క్రమంలో 12th captain గా భరణి గారు అయ్యారా అన్న ఒక టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. ఎందుకని అది అలా అయింది అంటే కెప్టెన్సీ రద్దు చేసిన తర్వాత ఆఖరి కెప్టెన్ గా ఎవరు ఉండబోతున్నారంటే ఇక్కడ బిగ్ బాస్ యాజమాన్యం చాలా చాలా ఆలోచించిందంట. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే భరణి గారు ఒక్కరే ఇంకా కెప్టెన్ అవ్వలేదు ఆ బిగ్ బాస్ హౌస్ లో. ఇప్పుడున్న 9 మందిలో అందరూ కెప్టెన్ అయిపోయారు. ప్లస్ వాళ్ళ డాటర్ కూడా చాలా అంటే చాలా చేసిందనమాట, అంటే చాలా ట్రై చేసిందనమాట. కానీ అంటే మా నాన్న కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి చాలా మేనిఫెస్ట్ చేసేసింది. బట్ ఏమైంది, భరణి గారు అవ్వలేకపోయారు. గౌతమ్ దగ్గర అంటే కంటెండర్ విషయంలోనే అవ్వలేకపోయారు. ఒకవేళ భరణి గారు ఉండుంటే మేబీ కళ్యాణ్కి ఈ వారం కెప్టెన్సీ వచ్చేదా లేదా అనే విషయం మీద కూడా డౌట్. ఎందుకంటే భరణి గారు ఉన్నారు కదా, ఆయన కెప్టెన్ అవ్వలేదు కదా, ఆయన చేయొచ్చు కదా అన్న ఆప్షన్ ఉంటుంది. అయితే నాకు సార్ ఏం చెప్పారంటే ఈ వారం కెప్టెన్ లేరు కాబట్టి మేబీ కొత్త ఇమ్యూనిటీ అంటే ఇమ్యూనిటీ లేకుండా, ఓకే, ఇమ్యూనిటీ లేకుండా ఎవరైనా కెప్టెన్ అవ్వాలనుకుంటే మీరు బిగ్ బాస్ కంటెస్టెంట్సే మీరు వెయ్యండి, మీరు ఓటు వెయ్యండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందంట. అయితే ఆ బిగ్ బాస్ ఇంకా కెప్టెన్సీ తీసేసిన భరణి గారే ఉన్నారు కదా, భరణి గారే ఇంకా కెప్టెన్ అవ్వకుండా ఉన్నారు కాబట్టి ఏటు ఇమ్యూనిటీ అనేది కూడా రాదు కాబట్టి ఆయనకు కూడా కెప్టెన్ అవ్వాలి అని వాళ్ళ అమ్మాయి కోరుకుంది కాబట్టి ఇక దానికి సంబంధించే నిర్ణయం అయితే తీసుకున్నారంట బిగ్ బాస్ ఇంటి సభ్యులు భరణి గారు కెప్టెన్ అవ్వాలని. ఎందుకంటే లాస్ట్ వీక్ లో కనుక మనం చూసినట్టయితే భరణి నువ్వు ఒక్కడివే కెప్టెన్ అవ్వలేదు, నిన్ను కెప్టెన్ గా చూడాలనుకుంటున్నా నేను, మీ అమ్మాయి కూడా అడిగింది కదా అంటే అవును సార్ అని అన్నాడు. అయితే అటు భరణి గారు కూడా అంటే స్ట్రాంగ్ గానే ఆడారు, కానీ ఆయన ఎక్కడో కొంచెం ఆ రిబ్స్ కి దెబ్బ తగిలినప్పటి నుంచి కొంచెం ఆయన డల్ అయ్యారు ఫ్రెండ్స్. అంటే నేను ఆయన ఆడట్లేదనో లేకపోతే ఆయన 100% ఇవ్వట్లేదనో నేను అనట్లా, ఎక్కడో ఆయన కొంచెం మెంటల్ ట్రామాకి అయితే గురవుతున్నారు. ఎందుకంటే ఆయనకు పర్సనల్ గా దివ్య మీద పాపం ఎఫెక్షన్ ఉంది. ఓకే, దివ్య మీద ఎఫెక్షన్ ఉంది, కానీ బయట వచ్చిన వాళ్ళేమో నువ్వు దివ్య అంటున్న మాటలు ఎందుకు పడుతున్నావు, నువ్వు రివర్ట్ అవ్వాలి కదా, నువ్వు అది అవ్వాలి కదా, నువ్వు ఇది అవ్వాలి కదా అంటున్నారు. అంటే వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్పినప్పటికీ కూడా భరణి గారి ఆప్షన్స్ వర్షన్స్ వేరేలా ఉంటున్నాయి అనమాట. సో ఆయన తనూజతో, ఇప్పుడు తనూజ కూడా ఏంటంటే భరణి గారి విషయంలో తనూజ చేస్తున్న కొన్ని పనులు ఆయనకు నచ్చట్లా, దివ్య చేస్తున్న పనులు నచ్చట్లా. ఇక ఆయన ఏమైపోయారంటే ఇద్దరి మధ్య నలిగిపోతూ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఆయన మెంటల్ గా బాగా వీక్ అయ్యారని అనిపించింది. ఎందుకంటే ట్రామా అంటారు చూసారా, ఏం చేయాలరా, ఇటు చేయలేకపోతున్నాను అటు చేయలేకపోతున్నాను అనేసి. సో కళ్యాణ్ కెప్టెన్ కనుక నిజంగా తీసేస్తే కనుక ఆప్షన్ ఏంటి అంటే భరణి గారిని ఒక తాత్కాలిక కెప్టెన్ గా, అంటే ఇమ్యూనిటీ రాదు, బట్ ఇమ్యూనిటీ రాకపోయినప్పటికీ కూడా ఆయన కెప్టెన్ గా ఆయనకి బ్యాడ్జ్ ఉంటుందన్నమాట. సేమ్ సీజన్ 7 లో అమర్ ఉన్నాడు కదా, సో మేబీ అటువంటి ఒక సిచ్యువేషన్ అయితే చోటు చేసుకునే అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే సీరియస్ అయితే బాగా అయ్యారు. కాకపోతే ఇంకొక వర్షన్ ఏంటి అంటే ఇప్పుడు కనుక కళ్యాణ్ గనక బాగా తిట్టినట్టయితే ఇక 13th 14th weeks లో రావాల్సిన fire, ticket to finale fire అనేది రాదు, అవునా కాదు? అందుకనే ఇక్కడ నా బిగ్ బాస్ యాజమాన్యం కూడా కంప్లీట్ గా టోటల్లీ ఈ బ్యాడ్ వైబ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లా. ఇప్పుడు బ్యాడ్ వైబ్స్ మీద అంటే వాళ్ళకి రెడ్ కార్డులు ఇచ్చేయటం, వీళ్ళని రెడ్ కార్డులు ఇచ్చేసాం, అలా కాకుండా ఫైర్ అయ్యారు, మంచిగా ఫైర్ అయ్యారు అనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు తనూజ ప్రతి ఇయర్ లో మనం చూసినట్టయితే ఈ 13th 14th weeks సంబంధించి ఒక విన్నర్ డిసైడ్ అయిపోతాడు. అంటే ఆల్మోస్ట్ 99% విన్నర్ వాళ్ళే అవుతారు. ఇక్కడ కళ్యాణ్ తనూజ మధ్య ఎంత స్ట్రాంగ్ పోటీ ఉందంటే నాకు తెలిసి దేవుడు కూడా చెప్పలేడు ఎవరు గెలుస్తారనేసి, అంత టఫ్ ఫైట్ ఉందన్నమాట. అంటే కళ్యాణ్ ఫస్టా తనూజ ఫస్టా, కళ్యాణ్ ఫస్టా తనూజ ఫస్టా, ఈ రకమైన వార్ అయితే జరుగుతుంది అనమాట. లిటరలీ బిగ్ బాస్ వార్ అని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో వార్ వన్ సైడ్ చేయడానికే బిగ్ బాస్ ప్రయత్నిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఓట్స్ స్ప్లిట్ అవ్వడం కన్నా కూడా భారీ మెజారిటీ ఓటింగ్ వస్తే అది వాళ్ళకి రికార్డ్ అవుతుంది. మీకు అర్థమవుతుంది కదా పాయింట్. ఇప్పుడు టోటల్ ఓట్స్, ఇప్పుడు విన్నర్ అనేవాడికి ఒక 1 మిలియన్ ఓట్స్ వచ్చాయనుకోండి, అది రికార్డ్. ఓకే, అలా కాకుండా విన్నర్ అయినా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణే విన్నర్ అయ్యాడు అనుకుందాం, అతనికి ఒక 5 లక్షల ఓట్లు పడ్డాయి అనుకుందాం. సో రన్నర్కి ఎంత ఒక 4,90,000, ఒక 10,000 ఓట్స్తో పోయింది అనుకోండి, అదొక రికార్డ్ అవుతుంది. కానీ ఓవరాల్ గా విన్నర్ కి ఇంతమంది ఓట్స్ వేసేసారు అని ఓ 20 లక్షలు, 2 million, 3 million, 10 million votes వచ్చాయి అని చెప్పుకోవటం బిగ్ బాస్ ఈసారి చరిత్రగా ప్లాన్ చేద్దామని చూస్తుంది. సో వార్ వన్ సైడ్ చేయడం కోసమే కళ్యాణ్ కెప్టెన్సీ తీసేసి, ఓకే, తీసేసి ఆ కెప్టెన్ స్థానంలో ఇమ్యూనిటీ లేకుండా మరి భరణి గారికి ఇచ్చే అవకాశం ఏదైనా ఉందా అంటే ఏమో చెప్పలేము. ఇప్పుడు బిగ్ బాస్ ఏదైనా జరగచ్చు, ఎంతైనా జరగచ్చు కదా. ఇప్పుడు లాస్ట్ వీక్ అందరు Divya eliminate, Divya eliminate, Divya eliminate అనుకున్నారు. దివ్య ఎలిమినేటే, కానీ తను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? అది బిగ్ బాస్ స్ట్రాటజీ. తనుజాను దివ్య ఫైటింగ్ కనుక మిస్ అయిపోతే ఇంకేముంది, మజా ఏముంది బిగ్ బాస్ హౌస్ లో, మజా లేదు కదా. అందుకని నిన్న కూడా చూడండి, తను రితుతో ఫైట్ చేసేటప్పుడు తన ఫైటింగ్ చాలా బాగా గట్టిగా వినిపించింది. కానీ తను డల్ అయింది దేనివల్ల అంటే, ఆల్రెడీ నువ్వు ఎలిమినేట్ అయిపోయావు, కాకపోతే నువ్వు సేవ్ అయ్యావు ఇమాన్యుల్ వల్ల అంటే ఒక రకమైన గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది ఎవరికైనా సరే. సరే నేను ఎలిమినేట్ అయిపోయే కంటెస్టెంట్ కదా, ఇవాళ కాకపోతే రేపైనా నేను ఎలిమినేట్ అయిపోతాను కదా అన్న కాన్సెప్ట్ లోనే ఉంటారు. దానికి తోడు భరణి గారు కూడా దివ్య మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టడం, లేనిపోని విషయాలకు అరవటం, ఇలాంటివన్నీ చేస్తుండటం వల్ల ఇక దివ్య మెంటల్ గా అయితే వీక్ అయిపోయింది. నిన్న అన్సీన్ ఎపిసోడ్ లో కూడా తను అందనమాట, నాకు నా ఫ్యామిలీ మెంబర్స్ అయితే గుర్తొస్తున్నారు అని చెప్పేసి. సో ఇన్ని కాన్సెప్ట్స్ తిరుగుతున్నాయి కాబట్టి, అంటే నేను ఎక్కడ ఎలా చెప్తున్నానంటే, ఇప్పుడు Kalyan Divya close, okay, Divya eliminate అయిపోయిన తర్వాత దివ్యకు సంబంధించిన 1-2% ఓట్స్ అయినా సరే కళ్యాణ్కి పడతాయి. మీకు అర్థమవుతుంది కదా. ఇలా ఆలోచిస్తారు బిగ్ బాస్ వాళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆలోచన విధానం మన ఊహకు అందనట్టుగా ఉంటుంది అనమాట, మనకి తగ్గట్టుగా ఉండదు అది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని విషయాలు ఏదో ఒక 100% జరిగింది అనుకోండి, దానిలో 90% మ్యాచ్ అవుతాయి. కానీ ఆ 10% ఏదైతే గేమ్ చేంజింగ్ పాయింట్స్ ఉంటాయో అది బిగ్ బాస్ వాళ్ళే అరేంజ్ చేసుకుంటారు. అది ఎలా ఉంటుంది అంటే మన ఆలోచనకి అందదు, అది మన కామన్ ఆడియన్స్ కి విషయాన్ని అందదు అనమాట. ఆ సాటర్డే ఎపిసోడ్కి సంబంధించిన అప్డేట్స్ మనకి లీక్ అయితే మనం చెప్పుకోవటమే కానీ దానికి సంబంధించి ఏమి ఉండదు అనమాట. సో అదైతే విషయం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇస్తున్న అప్డేట్స్ ఎలా అనిపిస్తుంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. భరణి గారు 12th week కెప్టెన్గా అట్లీస్ట్ ఇమ్యూనిటీ రాకపోయినా కూడా ఆ కెప్టెన్సీ బోర్డులో ఆయన ఉండటం అనేది నాకైతే పర్సనల్గా ఓకే హ్యాపీగా అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకనంటే అందరూ అయిపోతారు కదా, అప్పుడు అందరూ అయిపోతారు, ఇమ్యూనిటీ వస్తుంది రాని ఆయనకి ఇంకో రోజు ఇంకోసారి ఎప్పుడైనా రావచ్చు ఇమ్యూనిటీ అనేది. బట్ కళ్యాణ్కి తీసేసి రావడం అనేది నాకైతే నచ్చలేదు. But okay, anyways it's all Bigg Boss game. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.